పొద్దున వేసేసరికి ఈడ చూస్తే తెల్లారింది. అక్కడ గోదావరి బాగానే వచ్చింది. ఇంటి ముందట పసుపు వేసినాం. నిషి ఏతున్నావు? గంగడికి పోదామా? కాదు, గంగ వచ్చిందా?
ఒకసారి అయితే మనం గోదావరికి అయితే పోయి చూద్దాం.
ఇగో ఇక్కడ గోదావరి దగ్గరికి వచ్చిన.
గోదావరి అయితే బాగానే వచ్చింది, నిన్నటికి ఇప్పటికి మస్తు వచ్చింది. ఈ పొలాలన్నీ నాశనం అయిపోయినాయి నిజంగా. అంటే పొలాల నుంచి వారుతుంది కాబట్టి పొలాలు మొత్తం మొత్తం మట్టి ఇసుక అంతా అందులోకి వస్తుంది, వరంతా నాశనం అవుతుంది. చాలా అంటే చాలా ఇబ్బంది ఇక్కడ మా రైతులకు. గోదావరి దగ్గర ఉన్న పొలాలన్నీ ఇట్లా మునిగిపోయినాయి, ఏం చేయలేని పరిస్థితి.
అయ్యో పొద్దుగాల వచ్చినావుగా, నేనేం చేసినావు నిన్న? గాడు గా ఫుల్ సేపు ఉన్నాం, గాడాకి వచ్చిన నిన్న. అరే గంగమ్మ గుడి జూమ్ చేద్దాం. వాటర్ అయితే మొత్తం ఇట్లా ఘోరం అంటే ఘోరం వస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇంక ఇట్లా ఎదురెక్కుతున్నాయి చూడండి, ఇంకా ఎదురెక్కుతున్నాయి. పొలాలన్నీ మునిగినాయి కాబట్టి అందరు వచ్చి చూసుకుంటా పోతుర్రు పాపం.
ఫ్రెండ్స్ ఎవరు గంగకు రాకుర్రి, గంగ బాగా జరుగుతుంది చూస్తుర్రుగా, గంగకు రాకుర్రు ఎవరు.
ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఇదంతా కూడా పొలమే, చెరువు అనుకున్నారు, చెరువు కాదు, ఇదంతా కూడా పొలమే. పొలంలో మొత్తం వాటర్ వచ్చినాయి.
అక్కడ చూసేసి ఇంటికి వచ్చిన. ఈ రోజు అయితే మనకు ganapathi దగ్గర annadhana karyakramamu అవుతుంది. ganapathi మండపంకి వచ్చిన తర్వాత ఇగో చెల్లె బొట్టు పెడుతుంది. సాయంత్రం ఐదున్నర అవుతుంది. ఇగో మా చెల్లె వచ్చింది, మా చెల్లె స్వాతి. ఇగో మా రాహిని బామ్మర్ది. ఇగో మా ఛానల్ మన ఛానల్లో ఒకసారి యాక్టింగ్ చేసిండు. ఇగో మా అక్క, అంటే నాకు అత్తమ్మ అవుతుంది, అక్క అక్క అంట. ఇగో మా చెల్లె ఏదో ఆలోచించుకుంటుంటుంది ఎప్పుడు. ఇది అప్కమింగ్ సైంటిస్ట్ అన్నమాట, అంటే శాస్త్రవేత్త.
Come here. మేము అప్పుడు గంగాకైనాం, మేము గంగాకైనాం, పొలం అంతా మునిగింది.
మేము కూడా వేరే మా మాది మునిగింది చేనులో చేనులో మునిగింది.
అవునా? నీకేమనిపిస్తుంది మరి? బాధ అనిపిస్తుందా? ఏడిచిన వాటగా?
అంతే.
ఇక్కడనైతే పూజ అయితే స్టార్ట్ అయింది. పూజ అయిపోయిన తర్వాత ఇక annadhana karyakramamu అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో అన్నీ ఏమేమి ఐటమ్స్ వేసారో కానీ సో గంజులు అయితే బాగానే ఉన్నాయి. ఏమేమి కూర చేసారు? ఇంకా బీరకాయ, సాంబార్, పులిహోర, స్వీట్ లేవా?
సీట్లు ఏం లేవు.
ఏమన్నా పాపడాలు బీపడాలు ఏం లేవా?
ఏం.
మా తాతయ్య అంటే మా అమ్మ వాళ్ళ నాన్న అన్నట్టు. ఇగో మా ఊరి పెద్ద మనుషులు వీళ్ళు. ఒకసారి కర్రీస్ చూపిస్తా. ఇది సాంబార్, ఇది బీరకాయ కర్రీ, ఇది ఆలుగడ్డ కర్రీ, పులిహోర, బగారా రైస్, వైట్ రైస్. ఇక్కడ చీకటి అయితే తినే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి లైట్ పెడుతుర్రు. సో ఈయన రాకింగ్ రాకేష్ మన ఛానల్ అప్పుడప్పుడు వస్తాడు గెస్ట్గా, వచ్చిపోతాడు. నువ్వు కొత్తగూడెం సత్తాత
ఖాళీ వచ్చి కట్టి చేస్తేనే ఆయన బుగ్గలు గీస్తాడట.
అంటే ఇది ఇవ్వదాకా నువ్వు చేసినావా?
అగో.
ఆ మనిషి చేయలేదా?
ఫోన్ మాట్లాడేది మా చిన్న మామయ్య, సొంత చిన్న మామ. మన మెయిన్ ఛానల్ SVYEDITINGS లో ఈ మధ్య తీసిన ఎపిసోడ్ మొత్తం ఈమెనే చేసింది. అన్ని టోటల్ ఎమోషనల్ కంటెంటే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మంచిగా ఉన్నాయి వీడియోస్.
కుకింగ్ నువ్వేనా కుకింగ్ మాస్టర్?
అక్కడ మా కుకింగ్ మాస్టర్ అక్కడ.
ఏం పెట్టారు ప్రసాదం చెప్పాడు? బజ్జీ.
గుడాలు బజ్జీ.
నీకు నల్లవశా చెప్పు.
ప్రసాదం.
బజ్జీ వేయరా? Okay thank you. ఇవి అడిగినాక రెండు మూడు ఎక్కువ వేసారు.
Hi guys.
ఓ తింటాను.
కొంచెం
చిన్నప్పటి నుంచి ఒకటే కంచం, ఒకటే మంచం. ఒక్క గ్లాసు
ఈనండి మంచిది.
నామాలు జోరు పెట్టి ఉన్నాడా? నాకు పెట్టినా ఏ అరే అరే
మా స్వాతి పెట్టలేదట.
అబ్బా వద్దు.
నువ్వు
తిన్నా తిన్నా నేను.
ఇంటికి వచ్చి పెట్టాను ఎట్లా? దేవుని ముంగడికి వచ్చి తీసుకో.
తెలిసిన వాళ్ళకి ఎక్క తక్కువ పెట్టు, తెలిసిన వాళ్ళకి ఒక్క తక్కువ పెట్టాలి, తెలియని వాళ్ళకు గింతంత పెట్టినా ఏం కాదు. మనుషులను చూసుకుంటే పెట్టాలి. ఏమంటావు?
గంతే ఉంది, వాళ్ళు తింటారా కానీ ఆటికి.
ఎప్పుడైనా గుర్తుంచుకోండి, తెలిసిన వాళ్ళకు ఎక్క తక్కువ పెట్టాలి, ఇటువంటి వాళ్ళకు ఇక ఇట్లా పందికి పంది ఉన్న వాళ్ళకు పెట్టకుండా ఏం కాదు. ఈ మధ్యలోకి వెళ్ళాలి.
అబ్బా ఏంటి దొరకలేను కాదు పోక నాకు ఎవరికి భయం అవుతుంది.
ఇషికా ఏంటంటే బామ్మ నువ్వు గీడ ఎందుకు కూర్చున్నావు? పలారం పట్టుకోవా? పలారం తింటే ఏం కాదు, ముట్టుడైతే. పాపం ఇలా తాత గోయింగ్ కైలాసం.
ఇంకా మాట్లాడితే మాట్లాడతారు మా పాలలు.
ఈ పా
మా పెడతాంది.
ఎంత ఇలా పెట్టు పాపం.
గట్ల కాదు, మేము పులిహోర కావాలనే వచ్చింది ఇవాళ. మరి పులిహోర వేరే గుడాలు అవి అయితే సపరేట్గా పోదు, పులిహోర పెట్టకుండా పట్టుకుంటా.
పాపం గీ అమ్మనైతే అప్పుడు హార్డ్ వర్క్ చేసింది, ఈ మాకు పెట్టలే ఈ అమ్మకు.
నాని పొద్దున్నుండి నేను ఎంత కష్టపడ్డా, ఆడికి ఐదు నిమిషాలు కూడా పోలేదు ఇంటికి.
గీ పాపం పిన్ని అయితే పిన్ని అయితే బాగా కష్టపడుతుంది, ఎవరు అర్థం చేసుకోరు.
దండలాలుతి ముగ్గులేత్తి అన్ని చేసినా కానీ గిదే పులిహోర పెట్టింది చూడు.
హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకే అసలు.
పని గింత పని చేసినా కానీ పెట్టది.
ఉజ్జు.
అసలు తాతకొకటి పెట్టాలాడా?
ఓకే గైస్, annadhana karyakramamu అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే ఇక్కడ ganapathi దగ్గర ఉన్నటువంటి స్వాములు తిన్న తర్వాత ఇక స్టార్ట్ చేస్తారన్నమాట. చాలా మంచి నిష్ట నియమాలతోటి పూజలు అనేటివి నిర్వహిస్తారు. వీళ్ళు కనీసం చెప్పులు కూడా వేసుకోరు ఈ టైంలో. ఓకే, భోజనాలు అనేటివి స్టార్ట్ అయిపోయినాయి.
హాయ్ ఓకే.
ఎక్కడ?
సరే, పిన్ని వాళ్ళు వస్తారు ఎప్పటికీ మూడోసారి. నీ అన్నం కూడా వండుకోలేదు. మా పోసావా నల్ల పోసావా, మా ఫ్రెండ్ మమత. పల్లెంలో అన్నం లేదు, తినాలి మంచిగా.
నువ్వు చెప్పేదేమో మరి.
అన్నదాన కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. అయిన తర్వాత మా వాళ్ళు ఇట్లా డాన్సులు చేసిరు కొద్దిసేపు.
Okay guys, like, share, subscribe చేయండి. ఇంకా ముందు వచ్చే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.